గొల్లభామకు విగ్రహం, గొల్లభామకు పూజలు. ప్రతి వారంలో రెండు రోజులు ముడుపులు ఎక్కడైనా చూశారా? గొల్లభామ దేవతగా పూజలందుకుంటున్న ప్రాంతం అనంతసాగరం గ్రామం. ఈ గ్రామం చెరువు కట్ట దగ్గర గొల్లభామ విగ్రహం ఉంది. ప్రతి వారం రెండు రోజుల పాటు గొల్లభామ విగ్రహానికి పూజలు చేసి మొక్కులు చెల్లించుకుని పొంగలి పెట్టుకుంటారు. ఇక్కడ గొల్లభామ విగ్రహం వెలేయడం వెనక ఆరు వందల ఏళ్ల నాటి చరిత్ర ఉంది. శ్రీకృష్ణదేవరాయల కాలంలో అనంతసాగరం చెరువును మహామంత్రి తిమ్మరసు నిర్మించాడు. అనంతరాయల పేరు మీద ఈ చెరువు నిర్మాణం జరిగింది. ఈ చెరువు నిర్మాణం జరుగుతున్నప్పుడు పదే పదే చెరువు కట్ట కొట్టుకుపోవడం, దాన్ని పూడ్చలేక ఇబ్బందులు పడుతూ ఉండడంతో రాజుకు అర్థం కాని సమస్య ఎదురైంది. గ్రామస్తులకు ఒకరికొక రోజు యాదవ వంశానికి చెందిన మహిళ కలలో కనిపించి చెరువు బలి కోరుతోందని, తాను చెరువు కట్టకి అడ్డంగా నిలబడతానని, అప్పటి నుంచి గ్రామ చెరువు కట్ట పటిష్టంగా ఉంటుందని చెప్పిందట. మళ్లీ చెరువుకు గండ్లు ఏర్పడినప్పుడు ఆ గండిలో ఈ యాదవ యువతి ఆత్మాహుతి చేసుకుందట. అందుకే ఆమె త్యాగానికి ప్రతిఫలంగా గొల్లభామ విగ్రహం ఆనాటి నుంచి ఈనాటి వరకు చెరువు కట్ట మీదనే ప్రతిష్ఠించి పూజలు చేసుకుంటున్నారు. ఈ విగ్రహం వెనక త్యాగం, మూర్తీభవించిన సేవాభావం ఉండబట్టే ఇంతకాలం పాటు గొల్లభామ ఆలయంగానే దాన్ని చెరువు కట్ట మీద గ్రామస్తులు ఆరాధిస్తూ ఉంటారు. ఈ ప్రాంతాన్ని పవిత్రంగా కూడా చూసుకుంటూ ఉంటారు.